E-car race case slow, మందకోడిగా సాగుతున్న ఫార్ములా ఇన్వెస్టిగేషన్, ఎఫ్ఐఆర్ నమోదై యాభై రోజులు, కేటీఆర్ని విచారించి నెల పూర్తి, ఏసీబీ అధికారులపై తీవ్ర విమర్శలు. మరి ఎందుకు డిలే చేస్తున్నారు మీరు? కేటీఆర్ని విమర్శించి సారీ కేటీఆర్ని మీరు ఎంక్వైరీ చేసి నెల అయింది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి యాభై రోజులు అయింది, అంటే ఏమి తప్పు లేదా, లేకపోతే మీరేం ప్రూవ్ చేయలేకపోతున్నారా? ఫార్ములా ఈ ఈ కార్ రేస్ విచారణ మందకోడిగా సాగుతుంది. ఎఫ్ఐఆర్ నమోదై యాభై రోజులు గడుస్తున్నా అనుకున్న స్థాయిలో పురోగతి లేదు. ఏసీబీ అధికారులు ఇప్పటికే మాజీ మంత్రి KTR, సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ chief engineer B L N Reddy, S next gen డైరెక్టర్లను విచారించారు. అనంతరం ఎఫ్ఈఓ సంస్థ ప్రతినిధులతో నోటీసులు జారీ చేయగా ఆ తర్వాత కేసు విచారణ ముందుకెళ్లట్లేదు. ఏసీబీ అధికారుల తీరు వల్లే కేసు విచారణ మందకోడిగా సాగుతుందంట. మరి KTR ఎప్పుడు అంటుంటాడు కదా, మేము పదేళ్ళు గవర్నమెంట్లో ఉన్నాం, ప్రతి శాఖలో మా వాళ్ళు ఉన్నారు అని. మరి ఏసీబీ దాంట్లో కూడా KTR మనుషులు ఉన్నారేమో, అందుకే ఇది ముందుకెళ్ళట్లేదేమో. ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి ఉండాలి కదా, మరి ఏంటి తప్పు జరిగిందా లేదా, అక్కడ అన్యాయం న్యా మన అవినీతి జరిగిందా లేదా తేల్చి తొందరగా అరెస్ట్ చేయాలనుకోవాలి. కానీ ఇలా సాగదీసి సాగదీసి సాగదీస్తే మీరు చెప్పారు కాళేశ్వరం scam జరిగిందన్నారు, మిషన్ కమి మిషన్ కమి అదే మిషన్ కాళేశ్వరం scam జరిగిందన్నారు, మిషన్ కాకతీయ scam జరిగిందన్నారు, తర్వాత ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్నారు, ధరణిలో scam జరిగిందన్నారు, formula area scam జరిగిందన్నారు, ఇన్ని స్కాములు జరిగిందని చెప్పారు మీరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి మీరు వచ్చి పద్నాలుగు నెలలైంది, ఒక్క scam కూడా ప్రూవ్ చేయలేకపోయారు. ఎందుకు మీరు scams ప్రూవ్ చేయలేకపోతున్నారు, scams జరగలేదా అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు మరి బయట.